ఆంధ్రప్రదేశ్లో విపక్ష నాయకురాలిగా తన పాత్రను నిర్వహిస్తోంది పీసీసీ చీఫ్ షర్మిల. చెప్పినట్టుగానే కార్యాచరణలోకి దిగారు కూడా. విశాఖ ఉక్కు కార్మికుల శిబిరంలో చేరి ఆమె ఆమరణ నిరాహార దీక్షను ప్రారంభించారు. బుధవారం విశాఖ స్టీల్ ప్లాంట్కు చేరుకున్న ఆమె తొలగించిన 2000 మంది కాంట్రాక్టు కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ దీక్షను చేపట్టారు. ఉక్కు యాజమాన్యానికి అల్టిమేటం జారీ చేసిన షర్మిల డిమాండ్లు నెరవేరకపోతే ప్రాణత్యాగం చేస్తానని స్పష్టం చేశారు. హైదరాబాద్ నుంచి నేరుగా విశాఖ స్టీల్ ప్లాంట్కు చేరుకున్న షర్మిల దీక్షా శిబిరంలోనే తన నిర్ణయాన్ని ప్రకటించి యాజమాన్యానికి షాక్ ఇచ్చారు. ఈ నెల 20న కార్మికులు చేపట్టిన భారీ సమ్మెకు మద్దతుగా ఆమె రంగంలోకి దిగారు. విశాఖ ఉక్కు కార్మికుల సమస్యలను కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ సమస్యను జాతీయ స్థాయిలో పెద్ద అంశంగా మార్చి కేంద్రం దిగిరావడానికి కృషి చేస్తామని ప్రకటించారు. అలాగే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం ఈ బంగారు సంపదను నాశనం చేస్తున్నారని ఆమె ఆరోపించారు. ఈ నెల 6న ఆమె ఉక్కు కార్మిక శిబిరాన్ని సందర్శించి ఒకరోజు దీక్ష చేశారు. ఇప్పుడు ఆమరణ దీక్ష ప్రకటించడంతో శిబిరం వద్ద భారీగా పోలీసులను మోహరించారు. ఈ దీక్షపై రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయన్నది ఆసక్తికరంగా మారింది. మరోవైపు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపై వైసీపీ కూడా ప్రత్యక్ష ఆందోళనకు సిద్ధమవుతోంది. ఉక్కు కార్మిక సంఘాల సమ్మెకు ఇప్పటికే మద్దతు ప్రకటించిన వైసీపీ జగన్ ఆధ్వర్యంలో నేరుగా ఆందోళన చేయడానికి సన్నాహాలు చేస్తోంది. విశాఖ జిల్లా వైసీపీ నాయకులతో జగన్ భేటీలో ఈ అంశం చర్చకొచ్చింది. జగన్ ఆందోళనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. అయితే వైసీపీ ఇంకా పూర్తిగా సమాయత్తం కాకముందే షర్మిల ఆమరణ దీక్షతో కాంగ్రెస్ ముందంజలో నిలిచింది. దీంతో వైసీపీ ఉక్కు పోరాటంలో వెనుకబడిందన్న చర్చ నడుస్తోంది. వైసీపీ ఎలాంటి ప్రత్యక్ష ఆందోళన చేపడుతుందో చూడాలి.